మీకే ఎందుకు ఓటేయాలి ఈ వార్డు ప్రజలు? నెక్స్ట్ ఈ వార్డులో ఉన్న సమస్యల పట్ల మీకు ఎలాంటి అవగాహన?
ఈ వార్డు ప్రజలకి సేవ చేయాలి. ఇక్కడ డ్రైనేజీ సరిగ్గా లేదు, కొన్ని చోట్ల చెట్లు పెరిగినాయి, వీధి దీపాలకి ఇబ్బంది అవుతుంది, కరెంటు తీగలకు కూడా చెట్లు ఉన్నాయి. కొంతమందికి అర్హత అయినటువంటి వారికి కూడా పింఛన్స్ రావట్లేదు, నిరుపేదలకు కూడా చెందాల్సింది సరిగ్గా చెందట్లేదు. నోటిస్తా ఓటెయ్యి అని అడగలేదు. మీ సమస్యలు చెప్పండి, మీ ముందుకు వస్తున్నా, మీకేం కావాలో చెప్పండి, మీ నేను తీరుస్తా, మీ సమస్యలు నేను పరిష్కరించుకుంటా. ప్రతిరోజు ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు మా ఇంటి ముందు ఇక్కడ నేను ప్రజలకే కేటాయిస్తా. నేను.
రాజకీయాన్ని వ్యాపారంగా మార్చేటువంటి వాళ్ళకి జనసేన పార్టీలో తావు లేదు. స్వచ్ఛందంగా జనసేన పార్టీ కోసం రూపాయి ఖర్చు పెట్టకుండా మేము ఓటు అడుగుతాం, రూపాయి ఖర్చు పెట్టకుండా మేము రాజకీయం చేస్తాం. రూపాయి సంపాదించడానికి అడ్డదారులు తొక్కం. మాకు నీతిగా నిజాయితీగా పనిచేసే వాళ్ళు కావాలి. అటువంటి వ్యక్తి ఈమె ఓరుగంటి వచ్చే జగదీశ్వరి గారు అని చెప్పి మీ ఓటుని మీరు నిజాయితీగా మీరు ఓటేయండి, మీరు నిజాయితీగా పని చేయించుకోండి. ఒక
ఎలాంటి కష్టం వచ్చినా, ఈ వార్డులో సమస్యలు ఏదున్నా మేము జనసేన పార్టీ తరఫున సూర్యాపేట నియోజకవర్గం నుంచి మేము ముందుండి వారికి తోడుండి వార్డు మెంబర్కి మేమందరం బాధ్యత తీసుకుంటాము.
ప్రస్తుతం రాష్ట్రంలో మున్సిపాలిటీ ఎలక్షన్స్ ప్రచారం హోరాహోరీగా జరుగుతుంది. దానిలో భాగంగానే నలభై వార్డుకు సంబంధించి జనసేన నుండి పోటీలో ఉన్నారు. అడిగి తెలుసుకుందాం అసలు ఎందుకు జనసేన పార్టీని ఎంచుకున్నారు, వాళ్ళ పార్టీకి సంబంధించి ఏం చెప్తారనేది అడిగి తెలుసుకుందాం. చెప్పండి.
అందరికీ నమస్కారం. నేను మీ అజయ్, జనసేన సూర్యాపేట నియోజకవర్గం తెలంగాణ జనసేన పార్టీ రాష్ట్ర విద్యార్థి విభాగ హడ కమిటీ మెంబర్ని. ఈరోజు నలభై ఏడులో ప్రచారం భాగంగా మేమందరం ఇక్కడికి విచ్చేయడం జరిగింది. తెలంగాణ మన సూర్యాపేట మున్సిపాలిటీలో ఎన్నికల్లో భాగంగా పది వార్డుల అభ్యర్థుల్ని జనసేన పార్టీ తరఫున మేము నిలబెట్టడం జరిగింది. అందులో భాగంగానే ఓరుగంటి జగదీశ్వరి గారిని కూడా ఇక్కడ నిలబెట్టడం జరిగింది. ఇక్కడ ఆ వార్డులో అనేక సమస్యలు ఉన్నాయని చెప్పడం జరిగింది. అలాగే మురికాలువ అయితే డ్రైనేజీ వ్యవస్థ కానీ, లేకపోతే మన నీటి సమస్య కానీ, ఇంకా చాలా సమస్యలు ఉన్నాయని ఇక్కడ తెలియజేయడం జరిగింది. ఇవన్నిటిని కూడా జనసేన పార్టీ తరఫున మేము పరిష్కరిస్తామని మాటిస్తున్నాము. అందరం కలిసి సామాన్యుడిని గెలిపించుకోవాలి. సామాన్యుని గెలిపించుకుంటే అభివృద్ధిగా ముందుకు తీసుకెళ్తాం అందరం కూడా. సామాన్య జనసేన అనేది సామాన్యుల పార్టీ కావున అందరం కూడా సామాన్యుని గెలుచుకు గెలిపించుకుంటే అభివృద్ధితో పాటు ముందు డబ్బు కోసం రాజకీయం చేయకుండా ఓన్లీ ప్రజాసేవ కోసమే అంకితం జనసేన పార్టీ. జనసేన పార్టీ సిద్ధాంతం ఏంటంటే ఎల్లప్పుడూ ప్రజల కోసం ప్రజల కోసం ఆరోగ్య సమస్య కానీ, ఇంకేదైనా సమస్య కానీ, వార్డు సమస్యలు కానీ, ఎలాంటి సమస్యలు ఉన్నా ఇంటి ముందుకు వచ్చేలా జనసేన పార్టీ తీసుకుంటుంది. అలాగనే ఎలాంటి కష్టం వచ్చినా, ఈ వార్డులో సమస్యలు ఏదున్నా మేము జనసేన పార్టీ తరఫున సూర్యాపేట నియోజకవర్గం నుంచి మేము ముందుండి వారికి తోడుండి వార్డు మెంబర్కి మేమందరం బాధ్యత తీసుకుంటామని నలభై వార్డు నుంచి నలభై వార్డు ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నాము. కావున నలభై వార్డు ప్రజలందరూ కూడా ఈ ఒక్కసారి అవకాశం ఇచ్చి జనసేన పార్టీ అభ్యర్థి ఓరుగంటి జగదీశ్వరి గారికి ఓటు వేసి గెలిపించగా గాజు గ్లాసు గుర్తు ఒకటో నెంబర్కి మీరందరూ కూడా ఓటు వేసి మీ అమూల్యమైన ఓటును వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను.
మీకే ఎందుకు ఓటేయాలి ఈ వార్డు ప్రజలు? నెక్స్ట్ ఈ వార్డులో ఉన్న సమస్యల పట్ల మీకు ఎలాంటి అవగాహన?
ఈ వార్డు నుంచి ఎందుకు చేయాలి అనుకుంటున్నా అంటే, నేను ఈ వార్డు ప్రజలకి సేవ చేయాలి, స్వచ్ఛందమైనటువంటి సేవ చేయాలని నేను నిర్ణయించుకున్నాను. ఎందుకంటే ఇక్కడ డ్రైనేజీ సరిగ్గా లేదు, కొన్ని చోట్ల చెట్లు పెరిగినాయి, వీధి దీపాలకి ఇబ్బంది అవుతుంది, కరెంటు తీగలకు కూడా చెట్లు ఉన్నాయి. కొంతమందికి అర్హత అయినటువంటి వారికి కూడా పింఛన్స్ రావట్లేదు, నిరుపేదలకు కూడా చెందాల్సింది సరిగ్గా చెందట్లేదు, తండ్రి లేని పిల్లలకు కూడా ఉచిత విద్య కూడా ఏ మాత్రము అందట్లేదు. ఆ పిల్లలకి సంవత్సరానికి ఎంతో అంతో బుక్స్ కూడా ఎవ్వరు ఎటువంటి సహాయం చేయట్లేదు. ఒక వృద్ధురాలు ఉంది, ఈ ఏడు రోజుల నుంచి నేను ఇంటింటికి సర్వే చేసిన కానీ ఏ ఇంటికి వెళ్ళినా కానీ వాళ్ళ సమస్యలు చెప్పిర్రు, అర్హత ఉన్నా వాళ్ళకి ఇయ్యట్లేదు. ఒకరికి కూడా పాపం ఆరు సంవత్సరాల పాప, ఆమెకి మైండ్ సరిగ్గా లేదు, కానీ పింఛన్కి ఎన్నిసార్లు పెట్టినా రాలేదంట. డెబ్బై ఐదేండ్ల ఆయన ఒక పెద్ద మనిషి, ఆయన పింఛన్స్కు పెట్టుకుండు, హార్ట్ ప్రాబ్లం వచ్చింది, ఆయనకి లేదు, ఎవ్వరికీ లేదు. ఇదే వార్డులో ఒక మహిళకి నలభై ఐదు గజాల రేకుల ఇంటికి సంవత్సరానికి ఇంటి పన్ను పద్నాలుగు వందలు వేస్తురంట. ఆమెకి ఫ్రీ కరెంటు కూడా రావట్లేదట. నిన్న పోతే నేను ఒక్కదాన్నే బిడ్డ అని ఆమె బాధపడుతుంది. ఒక ఆమెకి హార్ట్ ప్రాబ్లం వచ్చిందంట, ఎన్నిసార్లు చెప్పిందంట, అయ్యా నాకు అంత్యోదయ కార్డు చెయ్యండి అయ్యా అని, ఎవ్వరూ పట్టించుకోవట్లేదంట. కానీ ఈ ఏడు రోజులు నేను ఎవ్వరికైనా నోటిస్తా ఓటెయ్యి అని అడగలేదు. మీ సమస్యలు చెప్పండి, మీ ముందుకొస్తున్నా, మీకేం కావాలో చెప్పండి, మీ నేను తీరుస్తా అనైతే వాళ్ళకి చెప్తున్నా. కొంతమంది చాలా వరకు చెప్పిర్రు. చెప్పి కూడా నేను ఈ సమస్యలకు కూడా ఉత్తగానే నేను రాసుకొని మాట్లాడడం కాదు, వాళ్ళ సిగ్నేచర్ తీసుకున్నా, వాళ్ళ పేర్లు తీసుకున్నా, వాళ్ళ ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్లు అన్నీ తీసుకున్నా. కానీ ఈ వార్డులో చాలా వరకు చికాకులు చికాకులు ఉన్నాయి. నెక్స్ట్ ఇక్కడే వాటర్ కూడా చాలా ఇబ్బంది అవుతుంది ఈ గల్లీకి మాత్రం. అక్కడే బోర్ ఉంది, అక్కడే వాటర్ ప్లాంట్ ఉంది, ఈ బోర్ ఎండుకపోయింది, ఇండ్లల్లో ఉన్న వాళ్ళకు కూడా నీళ్లు రావట్లేదు. ఇది కొంచెం నాకైతే బాధాకరమైన విషయం లాగా అనిపిస్తుంది. ఒకరిని విమర్శించాలని అయితే నేను చెప్పట్లేదు, మా వార్డులో ఉన్న సమస్యలనే నేను మీ ముందుకు తీసుకొస్తున్నాను. నెక్స్ట్ స్వాతంత్ర సమరయోధులకైనా, వృద్ధులకైనా, గర్భిణీ స్త్రీలకైనా కానీ మా ఇంటి ముందు ఎప్పుడు ఇక్కడ ఒక ఆటో ఉంటది, వాళ్ళ ఆరోగ్య సమస్యకి ఉంటది. ప్రతి వార్డులో కూడా సరిగ్గా లేవండి. నెక్స్ట్ దారి కూడా చక్కగా లేదు, మున్సిపాలిటీకి సంబంధించిన దారి చక్కగా లేదు. ఖాళీ ప్లేసులు ఉన్నాయి, ఆ ఖాళీ ప్లేసులు సొంత ఇండ్లోళ్ళు ఉన్నాం, వాళ్ళవి మాత్రం ఏ మాత్రం కూడా నీట్గా లేదు. ఇండలకు పాములు వస్తున్నాయి అమ్మా, మేమేం చేయమమ్మా, భయం అవుతుంది అంటుంది. నెక్స్ట్ ఇదే గలికి ఇక్కడ మూలకు కూడా చెత్త ఎట్లా పడుతుందంటే అట్లా రోడ్డు మీద పడుతుంది, అది మొత్తం సరిగ్గా లేదు. ఈ వార్డు భద్రత కావాలి. అందులో ఒకటి ఇక్కడ ఈ వార్డుకు మాత్రం మహిళలకి స్వచ్ఛందంగా సేవకు కూడా మహిళలు రావాలి, వాళ్ళకు కూడా నేను స్వచ్ఛందంగా ఇస్తా. ఇక్కడ మహిళా కమిటీ ఒక కౌన్సిలర్లకు సంబంధించింది కూడా ఒక కమిటీని ఏర్పాటు చేసి, ఒక రూము ఏర్పాటు చేసి వాళ్ళకు కూడా స్థానికంగా ఉంచి ఈ వార్డు ప్రజల సమస్యలు పరిష్కరి పరిష్కరించి మళ్ళీ ఇక్కడ ఉన్నటువంటి పిల్లలకైనా పెద్దలకైనా బీద కుటుంబాలకైనా చదువుకు మాత్రం తప్పకుండా నేను సహాయం చేస్తా. దయచేసి మీరు విభజించి పాలించకుండా, ఎవరి మాటలు నమ్మకుండా, దేనికి ఆశించకండి. ఈరోజు రూపాయి తీసుకుంటాం, అది ఖర్చు పెడుతుంది, అయిపోతుంది. అయిపోయిన జీవితం ఖర్చు పెట్టిన రూపాయి మనకి రాదు. కానీ ప్రతి ఒక్కరికి మనకి మున్సిపాలిటీ నుంచి మాత్రం ఒక వ్యక్తికి వెయ్యి నుంచి పదిహేను వందల రూపాయలు వస్తాయి మన వార్డుకి. ఈ వెయ్యి నుంచి పదిహేను వందల రూపాయలు వస్తే ఈ మనం ఏం చేయాలి? మన వార్డుకు ఖర్చు పెట్టాలి, బీదలకు ఖర్చు పెట్టాలి, తల్లిదండ్రులు లేని పిల్లలకు ఖర్చు పెట్టాలి, పిల్లలు సరిగ్గా చూసుకోని వాళ్ళకి ఖర్చు పెట్టాలి. అందులో నాకు ఇక్కడ కూడా ఒకటి వృద్ధ ఆశ్రమం పెట్టాలనే కోరిక కలిగిద్దండి. కొంతమంది బాగా ఏడుస్తుర్రు, అమ్మా నాకు పిల్లలు లేరమ్మా, నా పిల్లలు చచ్చిపోయినరు, మా మనవాళ్ళు వాళ్ళు చూడట్లేదు అనిపిస్తుంది. కానీ ఈ వార్డుకు కూడా ఒక చిన్న వృద్ధాశ్రమం పెడితే వాళ్ళకి పిడికెడు మెతుకులు పెట్టి కూడా చేయొచ్చు. నాకు మాత్రం అవకాశం ఇస్తే తప్పకుండా మీలో నేను నేను వేరే కాదు, మీలో నేను లాగా వచ్చి మీ సమస్యలు నేను పరిష్కరించుకుంటా. ప్రతిరోజు ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు మా ఇంటి ముందు ఇక్కడ నేను ప్రజలకే కేటాయిస్తా. నేను ఇంకో ఉద్యోగం చేయట్లేదు, నేను ఇంటి వరకు ఇక్కడ నేను జాబ్ చేసుకొని ఉంటా. నాకు దీనికి దయచేసి నాకు ఈ ఒక్క అవకాశం ఇవ్వమని మా వార్డు ప్రజలందరినీ పేరు పేరున శిరస్సు వంచి నేను నమస్కరించుకుంటున్నా. కానీ నేను డబ్బులు ఇవ్వలేను, నా ఫ్యామిలీ ఇంతే, నేను జీరోని, ఈ జీరో నుంచే పైకి రావాలని నేను అనుకుంటున్నా. నాకు ఒకవేళ సొమ్మొద్దు, కానీ ఈ అవకాశం నాకు జనసేన పార్టీ నుంచి పవన్ కళ్యాణ్ సార్ నాకు టికెట్ ఇచ్చిండు. ఇది చాలా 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 అదృష్టంగా నేను భావిస్తున్నా. తప్పులుంటే మాత్రం మరణించండి, ఎవరు మాత్రం నా మీద వేరే ఉద్దేశంతో కాదు, నాలో ఉన్నటువంటిది నేను చెప్తున్నా. వేరే పార్టీ వాళ్ళని ఎవరిని ఉద్దేశించి నేను అనట్లేదు. మా వార్డులో ఉన్న సమస్యల గురించి నేను చెప్తున్నా. ఈ ఏడు రోజుల నుంచి క్యాన్వర్సింగ్ చేసుకున్నా నేను, దీన్ని బట్టి చెప్తున్నా. దయచేసి మీలో కూడా నన్ను ఒక్కదాన్ని అనుకొని నన్ను గెలిపించండి, తప్పులుంటే మరణించండి.
ఇక్కడ మీ పార్టీ అధికారంలో లేదు, ప్రభుత్వంలో లేదు. మీరు ఈ స- ఈ- ఒకవేళ ఈ వార్డు సభ్యులు మిమ్మల్ని గెలిపించిన ఈ సమస్యలను ఎట్లా తీర్చగలుగుతారు?
వారికి వచ్చిన పైసలు వాళ్ళకే పెడతానండి. నేను ఇప్పుడు వాళ్ళకి డబ్బులు ఇవ్వట్లేదు, ఓటు కొనుక్కోవట్లేదు. రేపు వాళ్ళని డబ్బులు అడిగి నేను వాళ్ళకి అమ్ముడు పోవాల్సిన అవసరం లేదు. వాళ్ళకు వచ్చిన రూపాయి వాళ్ళకే ఖర్చు పెడతా. ప్రజలలో నేను లాగా ఉండి ప్రతి ఒక్కటి ప్రజలకి తెలియజేసి, ఒక కమిటీ తెలియజేసి, కమిటీ వాళ్ళని అనుసరించి ఇది ప్రతి ఒక్కటి సాక్ష్యంతో నేను చేసుకొస్తా. నేను డబ్బులు ఇవ్వట్లేదు.
నాకు అవసరం లేదు, ఖర్చు పెట్టట్లేదు ఎవరికైనా. నేను ప్రజల మీద సంపాదించాలి అని మాత్రం నేను అనుకోవట్లేదు. గవర్నమెంట్ నాకు ఇచ్చిన కాడికి నాకు చాలు. మాకు ఏడు వేల నుంచి ఎనిమిది వేల వరకు శాలరీ వస్తుంది. మా శాలరీ మాకు చాలు, మాకు ఎక్కువ ఏం ఆశించము. కానీ నాకు దయచేసి అవకాశం ఇస్తే మాత్రం నేను చేసుకుంటా. ఎందుకంటే వేరే పార్టీ నుంచి వెళ్ళాలన్నా కానీ లక్షలు లక్షలు ఖర్చు పెడతావా అమ్మా అన్నారు. నాకు అంత పెట్టే స్తోమత లేదండి. ఈ పార్టీకి వచ్చిన రూపాయి ఖర్చు లేకుండా వచ్చినా నాకు టికెట్ ఇచ్చిర్రు పవన్ సార్ వాళ్ళు. ఇదే నాకు చాలా చాలా అదృష్టంగా భావిస్తున్నా. ఇదే నాకు కోటాన కోట్లండి. వార్డు ప్రజలారా, నేను మీ ముందుకు వచ్చిన న్యాయంగా మిమ్మల్ని అడుగుతున్నా, నాకు ఓటేయండి, నన్ను గెలిపించండి, మీలో మనిషిలాగా నన్ను చూడండి. గాజు గ్లాసు గుర్తుకే మన ఓటు. ఫస్ట్ నెంబర్ ఉందండి, ఒకటో నెంబర్ గాజు గ్లాసు గుర్తు. దయచేసి నాకు ఓటు వేసి నన్ను గెలిపించండి. రేపు మీ మా సమస్యలు తీర్చకపోతే మాత్రం అప్పుడు నన్ను ప్రశ్నించండి.
జనసేన పార్టీ నుంచి ఈమెకే ఎందుకు టికెట్ ఇచ్చారు? ఈ వార్డు ప్రజలు ఈమెకే ఎందుకు ఓటేయాలి?
ఈ నలభైవ వార్డులో జనసేన పార్టీ నుంచి పోటీ చేయడానికి నేనున్నా అని చెప్పేసి అని మాకు ముందుకొచ్చిన అభ్యర్థి నీతిగా నిజాయితీగా సేవ చేయాలనే ఆలోచన ఆమెకున్నది. ఏదైతే రూపాయి ఈరోజు ఖర్చు పెట్టి మళ్ళీ ఆ రూపాయిని సంపాదించడానికి అడ్డదారులు దొక్కే రాజకీయం కాకుండా నీతిగా మనం ఈరోజు ఓటు అడిగి స్వచ్ఛందంగా ఓటు ఏదైతే హక్కు ఉందో హక్కును మనం పొంది వారికి కావాల్సిన సేవా కార్యక్రమాలు చేయడానికి మాత్రమే రాజకీయం. కానీ రాజకీయం వ్యాపారం కాదు. వ్యాపారాన్ని ఇప్పుడు రాజకీయాన్ని వ్యాపారంగా మార్చేటువంటి వాళ్ళకి జనసేన పార్టీలో తావు లేదు. స్వచ్ఛందంగా జనసేన పార్టీ కోసం రూపాయి ఖర్చు పెట్టకుండా మేము ఓటు అడుగుతాం, రూపాయి ఖర్చు పెట్టకుండా మేము రాజకీయం చేస్తాం, రూపాయి సంపాదించడానికి అడ్డదారులు తొక్కం. మాకు నీతిగా నిజాయితీగా పనిచేసే వాళ్ళు కావాలి. అటువంటి వ్యక్తి ఈమె ఓరుగంటి వచ్చే జగదీశ్వరి గారు అని చెప్పేసి మాకు అనిపించింది. మా మేము కూడా ఇక్కడ మొత్తం ఆమె గురించి అన్ని రకాల ఎంక్వైరీ చేసి నీతిగా ఉంటారు, మా వచ్చి పార్టీ తరపున నిలబడతారనే ఒక ఉద్దేశంతో ఆవిడ గారికి టికెట్ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఈ వార్డు ప్రజలకు కూడా చెప్తున్నాం అందరికీ, మీరు ఓటుని అమ్ముకుంటే రేపు మీరు కూడా వారిని వచ్చేసి ప్రతి ఒక్క విషయాన్ని అడుక్కోవడమే మొదలు పెడదామా. మీ ఓటుని మీరు నిజాయితీగా మీరు ఓటేయండి, మీరు నిజాయితీగా పని చేయించుకోండి, ఒక రాజ్యాంగబద్ధంగా ఉండేటట్టుగా చూడమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను.